హలో ఎవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతున్నాను. ప్రస్తుతం మనకి రానున్న రోజుల్లో ఒక ఐదు రోజుల పాటు వాతావరణ పరిస్థితులన్నీ మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా నమోదవుతాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ తక్కువగా వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనకి సెప్టెంబర్ ఇరవై నాలుగు నాటికి కలకత్తా సమీపాన ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి ఒడిశా తీరం వెంబడి కూడా మనకి ప్రయాణించి మనకి సెప్టెంబర్ ఇరవై ఐదు నాటికి మనకి ఉత్తరాంధ్ర జిల్లా అండి విశాఖపట్నం తీరం వెంబడి కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడనం వచ్చేసి మరి మరింత బలపడి వాయుగుండంగా కూడా మారే అవకాశం కనిపిస్తుంది. ఈ వాయుగుండం కూడా మనకి మరింత బలపడి ఇది తెలంగాణ వైపుగా మనకి ప్రయాణించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి రేపు కూడా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి, అలాగే మనకి మధ్యాంధ్ర జిల్లాలో వర్షాలు ఉంటాయి, అలాగే మనకి తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే మనకి సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మనకి ఈ మూడు రోజులు మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి ముసురు వాతావరణం అనేది కొనసాగే అవకాశం మనకి హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. సో మనకి సెప్టెంబర్ ఇరవై ఐదు నాటికి మనకి విశాఖపట్నం తీరం వెంబడి మనకి ఈ అల్పపీడనం వాయుగుండంగా మారుతుంది. కాబట్టి దీని ప్రభావంతో మనకి సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి కృష్ణా పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలు, ఏలూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ పరిసర ప్రాంతాలు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదు అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ, గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలను కూడా చూసే అవకాశం మనకి సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీలో తప్పకుండా hundred hundred to hundred percent అయితే మనకి ఈ మూడు జిల్లాల్లో మనకి వాతావరణ పరిస్థితులు అయితే చాలా అనుకూలంగా ఉన్నాయి. అలాగే మనకి రాయలసీమ జిల్లాలోని తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే కర్నూలు, నంద్యాల పరిసర ప్రాంతాల్లో మనకి మోస్తరు వర్షాలకు మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. సో మనకి ఎప్పటి నుంచో మనకి కర్నూలు, నంద్యాల పరిసర ప్రాంతాల్లో వర్షాలు అనేవి నమోదవడం లేదు. మరి ఇప్పటిదాకా మనకి వర్షాలు నమోదవలేదు. కానీ మనకి ఈరోజు మధ్యాహ్నం సమయంలో మనకి కర్నూలు, నంద్యాల పరిసర ప్రాంతాల్లో మనకి ఉరుములు మెరుపులతో వర్షాలు నమోదవడం జరిగింది. సో మనం రానున్న రోజుల్లో కూడా మనకి కర్నూలు, నంద్యాల పరిసర ప్రాంతాల్లో మనం వర్షాలు తప్పకుండా చూస్తాం. అలాగే మనకి ఈ వాయుగుండం ప్రభావంతో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ముసురు వాతావరణం అనేది మనకు కొనసాగే అవకాశం మనకి సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడో తేదీలు తప్పకుండా నమోదు అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి కా ప్రజలు, రైతులు కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఇది అల్పపీడనం అయితే కాదు, ఇది వాయుగుండం ప్రభావంతో మనకి వర్షాలు తప్పకుండా నమోదవుతాయి. ఈ వర్షాలతో పాటుగా మనకి ఈదురుగాలు వచ్చేసి మనకి యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో గాలులు కూడా వీచే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈ మూడు ఈ మూడు రోజులు మనకి సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీలు మనకి చాలా మూల ముఖ్యమైన ఎక్కువ కీలక ఘట్టంగా మనం ఈ తేదీలను ప్రకటించడం జరిగింది. కాబట్టి మనకి ఈ వాయుగుండం వచ్చేసి మనకి విశాఖ తీరం వెంబడి మనకి ప్రయాణించి ఇది వాయుగుండంగా మరింత బలపడి ఇది హైదరాబాద్ పరిసర ప్రాంతాలు కూడా తెలంగాణ రాష్ట్రానికి విస్తరించే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. దీని ప్రభావంతో వర్షాలు దంచి కొట్టే అవకాశం మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో పూర్తిగా వాతావరణ పరిస్థితులు అయితే చాలా అనుకూలంగా నమోదు వ్యవస్థ కనిపిస్తుంది. కాబట్టి ముందుగా కనుక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks watching this video.